నిర్గమకాండము పదవాధ్యాయము కాగా యహోవా మోషేతో ఫరో ఎదుకు వెళ్ళము నేనే యహోవానని మీరు తెలుసుకున్నట్లును నేను చేయు సూచక్రియలను ఐగుప్తీల ఎదుట కనపరుచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగు చేసిన నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయనట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయంలో కఠిన పరిచితినెను కాబట్టి మోషే ఫరో ఫోయద్దుకు వెళ్ళి అతన్ని చూచి ఇలాగూ చెప్పిరి హెబ్రిల దేవుడగు యహోవా సెలవిచ్చిన దేమనగా నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగ నొల్లక ఎందువు నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము నీవు నా జనులను పోనీయ నొల్లని ఎడల ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతములలోనికి రప్పించదును ఎవడును నేలను చూడలేనంతగా అవి కప్పును తప్పించుకుని నా శేషమును అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకొని మిగిలిన దానిని అవి తినివేయును పొలములో మొలిచిన ప్రతి చెట్టును తినను మరియు అవి నీ ఇండ్లలోనూ నీ సేవకులందరి ఇండ్లలోనూ ఐగుప్తీలందరి ఇండ్లలోనూ నిండిపోను నీ పితరులు కానీ నీ పితామహులు కానీ ఈ దేశంలో నుండిన నాటి నుండి నేటి వరకు అటు వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎద్దుటి నుండి బయలువెళ్లను అప్పుడు ఫరో సేవకులు అతని చూచి ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా ఉండను తమ దేవుడైన యహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము ఐగుప్తు దేశము నశించినదని నీకింకను తెలియదా అని మోషే అహరోనులు ఫరో ఎద్దుకు మరలా రప్పింపబడగా అతడు మీరు వెళ్ళి మీ దేవుడైన యహోవాను సేవించుడి అందుకు ఎవరెవరు వెళ్ళుదరని వారిని అడిగాను అందుకు మోషే మేము యహోవాకు పండుగ ఆచరింపలను గనుక మా కుమారులను మా కుమార్తెలను మా మందలను మా పశువులను వెంటబెట్టుకొని మా పిన్న పెద్దలతో కూడా వెళ్ళదమనను అందుకతడు యహోవా మీకు తోడై ఉండనా నేను మిమ్మను మీ పిల్లలను పోనిచ్చదనా ఇదిగో మీరు దురాలోచన గలవారు పురుషులైన మీరు మాత్రము వెళ్ళి యహోవాను సేవించుడి మీరు కోరినది అదే కదా అని వారితో అనగా ఫరో సమ్ముఖము నుండి వారు వెళ్ళగొట్టబడిరి అప్పుడు యహోవా మోషేతో మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీద నీ చెయ్యి చాపము అవి ఐగుప్తు దేశం మీదకి వచ్చి ఈ దేశపు పైరులన్నిటినీ అనగా వడగండ్లు పాడు చేయని వాటినన్నిటిని తినివేయనని చెప్పాను మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యహోవా ఆ పగలంతయు ఆ రాత్రి అంతయో ఆ దేశం మీద తూర్పుగాలిని విసరజేశాను ఉదయమందు మందు ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను ఆ మిడతలు ఐగుప్తు దేశమంతటి మీదకి వచ్చి ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిలిచెను అవి మిక్కిలి బాధాకరమైనవి అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడూనూ ఉండలేదు తరువాత అటువి ఉండబోవు అవి నేలంతయు కప్పెను ఆ దేశమున చీకటి కమ్మెను ఆ దేశపు కూరగాయలన్నిటిని ఆ వడగండ్లు పాడు చేయని వృక్షఫలములన్నిటినీ అవి తినివేశను ఐగుప్తు దేశమంతటా చెట్లే కానీ పొలముల కూరయే కానీ పచ్చని దేదియు మిగిలి ఉండలేదు కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి నేను మీ దేవుడైన యహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించుమని మీ దేవుడైన యహోవాను వేడుకునుడనగా అతడు ఫరో ఫరోయద్దు నుండి బయలువెళ్లి యహోవాను వేడుకునెను అప్పుడు యహోవా గాలిని త్రిప్పి మహా బలమైన పడమటి గాలిని విసిరచేయగా అది ఆ మెడతలను కొంచుపోయి ఎర్ర సముద్రములో పడవేశను ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడత అయినను నిలువలేదు అయినను యహోవా ఫరో హృదయమును కఠినపరచను అతడు ఇస్రాయలీలను పోనీయడాయను అందుకు యహోవా మోషేతో ఆకాశం వైపుని చెయ్యి చాపము ఐగుప్తు దేశం చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మునెను మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయం మూడు దినములు గాఢాంతకారమాయెను మూడు దినములు ఒకనొకడు కనుగొనలేదు ఎవడనూ తానున్న చోట నుండి లేవలేకపోయెను అయినను ఇస్రాయేలీలకందరికీ వారి నివాసములలో వెలుగుండెను ఫరో మోషేను పిలిపించి మీరు వెళ్ళి యహోవాను సేవించుడి మీ మందలు మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలను మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చునగా మోషే మేము మా దేవుడైన యహోవాకు అర్పింపవలసిన నిమిత్తము నిమిత్తమును హోమార్పణముల నిమిత్తమును నీవు మాకు పశువులను ఇవ్వవలెను మా పశువులను మాతో కూడా రావలను ఒక డెక్కఅనను విడువబడదు మా దేవుడైన యహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకునవలను మేము దేనితో యహోవాను సేవింపవలను అక్కడ చేరక మునుపు మాకు తెలియదనను అయితే యహోవా ఫరో హృదయమును కఠినపరచగా అతడు వారిని పోనీయ నొల్లక గనుక ఫరో నా ఎదుటి నుండి సొమ్ము భద్రము సుమి నా ముఖము ఇకను చూడవద్దు నీవు నా ముఖమును చూచు దినమున మరణమవుదు అని అతనితో చెప్పాను అందుకు మోషే నీవన్నది సరి నేనికను నీ ముఖము చూడననెను ఆమెను